పెహల్గాంలైన ఘోరంతోని పాకిస్తాన్ దేశపోళ్ళ కడుపులున్న కుట్రేందో బయటపడ్డది. పాపం ఉట్టి పుణ్యానికి టూరిస్టుల పానాలు తీసిర్రు ఉగ్రవాదులు. అసొంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ పేరు వినబడితేనే పండ్లు పటపటా కొరుకుతుర్రు మన పబ్లిక్. ఇక ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మీద పబ్లిక్ ఏ తీరుగా సంబరాలు చేసుకుంటుర్రో ఒకసారి చూద్దాం పారు.
ఆపరేషన్ సింధూర్ మీద మనోళ్ళ మురిపం చిన్నగా లేదు పో. పాకిస్తాన్ మీద మనోళ్ళు చూపెట్టిన మోకకు మస్తు మురుస్తున్నారు. సెంటర్ సర్కార్లు మస్తు తారీఫ్ చేస్తున్నారు. గట్టిగా నజరేస్తే వారంలో మాడి మసిబొగ్గు అవుతుంది. ఎందుకో అంత ఉరుకులాట అని పాకిస్తాన్ వాళ్ళ పేరు వినబడితే చాలు పటపట పటమని పండ్లు కొరుకుతున్నారు మన దేశ పబ్లిక్.
వాళ్ళు పహల్గామ్లో చేసిన పనికి అభం శుభం తెలియని టూరిస్టుల్ని పేరు అడిగి మరి ఉగ్రవాద చర్య చంపడం అనేది చాలా హేయమైన చర్య. ఎందుకంటే అది ఆపరేషన్ సింధూర్ అనేది చాలా తీవ్రంగానే ఉండాలని చెప్పేసి భారతీయులు అందరూ కూడా కోరుకుంటున్నారు.
ఇప్పుడు రా- రాత్రి ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిందంటే మొత్తానికి ఏమైనా సరే మన ఇండియా కంపల్సరీ పాకిస్తాన్ బుద్ధి చెప్పి వాళ్ళని చేత పటంలో లేకుండా చేస్తుంది మ్యాప్ లో.
అవు మరి మన తానికొచ్చి మనోళ్ళ పానాలు తీస్తే ఊకుంటారా? ఒట్టి పుణ్యానికి పెహల్గాంలో ఇరవై ఆరు మంది అమాయకులను తుపాకులు పెట్టి కాల్ చేసినందుకు నెత్తురు మరుగుతున్నది మరి పబ్లిక్. ఇప్పుడు ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ పేరు లేకుండా చేయాలంటున్నారు. భారత సైన్యానికి రక్షణ శాఖ వాళ్లకు కూడా అండగుంటారట పబ్లిక్.
ఉగ్రవాదులకు కానీ ఉగ్రవాదుల వెనుకుని నడిపించే వాళ్లకు తగినటువంటి గుణపాఠం చెప్తా అని చెప్పి చెప్పిన విధంగానే నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్లోని ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాల మీద, వాళ్ళ శిబిరాల మీద, శిక్షణా శిబిరాల మీద దాడులు చేసి ఒక విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా.
ఎవరి నోట్లకేం చిన్నా ఒకటే మాట, పాకిస్తాన్ అయ్యో అనొద్దు, ఇగాళ్ళని ఇప్పటి వరకు క్షమించింది చాలు, ఇదే కరెక్ట్ మోక, ఈ దెబ్బతోనే వాళ్ళ అడుగుల అచ్చులు కూడా కాని రాకుండా చేయాలనేటిది మనోళ్ళు అంటున్న మాట. గంత కశ్మీద్ ఉన్నారన్నట్టు మరి మన జనాలు. పార్టీలు ఏ అయినా జెండాలు ఏ అయినా రాజకీయం ఏదైనా మనం అందరం భారతీయులమే అంటున్నారు. సైన్యానికేమో గాని మన పబ్లిక్ కు దొరికితే అరికాళ్ళ కిందేసి సీమలు నలిసినట్టు నలిసేటట్టున్నారు పో. చూస్తుంటే పాలోని పగ కాట్లకు పోయినా తీరదన్నట్టు పాకిస్తానోడు మనకు పాలోని కంటే ఎక్కువ అయింది ఇప్పుడు. ఏరువడ్డ కంచి ఎప్పుడోటి ముందటేసుకుని కయ్యం కాంచాలని చూస్తూనే ఉంటారు. ఓ కాంచి కర్లు కాల్చి వాత పెట్టినా కరువుతోని కొట్టుకున్నా కయ్యానికి కాలు దువ్వుడు మాత్రం ఆపరు. నెత్తికి పూసుకుందానికి సౌరు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె కావాలన్నాడట వెనకడికొకడు. అగో అటునే ఉన్నది ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ పనితనం చూస్తుంటే. ఎందుకురా నాయన ఎప్పుడోటి తిటకయ్యం కాంచుకుంటారు మీ తిట మోకాలల్లో నా దుబ్బబోయ్యా.